పరమాన్నం అది వండేసి దేవుడికి ప్రసాదం అయితే పెట్టేసాము. ఇంకా భోజనాలు అయితే వచ్చాయి. క్యాటరింగ్ ఎవరో తెలుసు కదా, మా ఆయనే అనమాట. కానీ బయలుదేరినప్పుడు చాలా దారుణమైన వర్షం పడిందంట. అంటే వ్యాన్ మధ్యలోకి వచ్చినప్పటికి. భోజనాలు రాగానే ప్రసాదం అయితే పెట్టేసి మేమైతే తాంబూలం ఇచ్చేసుకున్నాం అనమాట. నేను, అక్క, వదిన, వదిన వాళ్ళ వదినాలు మొత్తం అందరూనా. పట్టుకుంది కదా వర్షం, చాలా దారుణంగా పడిపోయింది అనమాట. ఆకాశం కన్నం పడినంత లెవెల్లో పడింది వర్షం అయితే. ఇంకా మా పిల్లలు అయితే వడ్డించడానికి రెడీ అయిపోయారు అందరూనా. భోజనాల విషయానికి వస్తే పులిహోర, వెజ్ బిర్యానీ, బూర్లు, రుచి పాయసం, ఆలు సిక్స్టీ ఫైవ్, సాంబారు, రసం, పప్పు, పెరుగు, పచ్చడి, అప్పడాలు ఐటమ్స్ పంపించారనమాట. జనాలు ఎంతమందో కాదు, ముప్పై మందే. భోజనాలు అవన్నీ చేసి కాసేపు అయితే కూర్చున్నాం. మళ్ళీ మీటింగ్లో జాయిన్ అయ్యాం అనమాట. అంటే మాట్లాడుకోవడం. అలా మాట్లాడుకున్నప్పటికి మూడైతే అయిపోయింది. అన్నీ అయితే మా కోసం ఆటో అయితే బుక్ చేశారు. ఇంకింటికి బయలుదేరినప్పటికి సేమ్ ఆ రోజంతా వర్షం అనమాట. మొత్తం రెడ్ అలర్ట్ ఇచ్చారు వైజాగ్కి.